ఎటువంటి దురాత్మ అయినా సరే
In the name of Jesus. In the name of Jesus. In the name of Jesus.
ఇలాంటి ఎన్నో వీడియోల్ని మీరు చాలామంది చూసి ఉంటారు. చాలామందికి కొన్ని అనుమానాలు కలుగుతాయి. సో మీరు కూడా ఇలా టచ్ అనగానే పడిపోయినటువంటి వీడియోలు చూసి అరే ఇదేదో మన పాస్టర్ లాగానే ఉన్నాడు, ఈయన ఏమన్నా పాస్టర్ అనుకున్నాను స్టార్టింగ్లో. మీరు చాలామందిని హిప్నటైజ్ చేసి ఉంటారు, మా పాస్టర్లు కూడా చేస్తూ ఉంటారు, అది సహజము. అయితే ఈ hypnotism వల్ల అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఉంటాయి.
hypnotism అనేది కంప్లీట్లీ 10 సంవత్సరాల నుంచి మైగ్రేన్ హెడేక్తో ఇబ్బంది పడుతున్న కేసెస్ని ఒక 10 మినిట్స్లో మేము మైగ్రేన్ తగ్గించినామండి.
అయితే ఇప్పుడు ఎవరైనా సరే hypnotism అనేటటువంటి నేర్చుకొని అవతల వ్యక్తుల మీద ప్రయోగం చేయొచ్చా?
అంటే దానికి కొద్దిగా క్రైటీరియా ఉంటుంది, సమ్ గ్రాడ్యుయేషన్ ఉండాలి, అండ్ ప్రాపర్గా మీరు hypnotism నేర్చుకోవాల్సి వస్తుంది.
ఇలానే జరిగితే వాళ్ళ దగ్గర ద్రాక్షరసం తీసుకొని ల్యాబ్ టెస్ట్ కూడా పంపించారు. పాస్టర్ దగ్గర ద్రాక్షరసం తీసుకొని అదేదో డ్రగ్స్ ఉన్నాయేమో అనేటటువంటి ఉద్దేశంతో.
6 సెకండ్స్లో 3 సెకండ్స్లో ఎలా హిప్నటైజ్ చేయాలి అనేది మేము మా స్టూడెంట్స్కి ట్రైన్ చేస్తున్నాం.
ఓకే, మీరు చేసేటటువంటి దాన్ని కొంతమంది నేర్చుకొని అలా మతపరమైనటువంటి దాన్ని కూడా వాడే అవకాశం ఉంది కదా. ఫీల్ అవ్వాలి.
యా, బకెట్ మీరు పట్టుకున్నారు, బకెట్ వేలాడుతుంది మీ చేతిలో, చాలా బరువైన బకెట్. ఈ యాంగిల్లో మీరు పట్టుకోలేకపోతున్నారు. అండ్ బకెట్లో నేను మరొక 25 లీటర్స్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ ఒక 30 kgs wait అయింది అని మనం అనుకోవచ్చు. నొప్పి ఫీల్ అవుతున్నారా?
నొప్పి వస్తుంది కొద్దిగా.
మీ చేతిలో బకెట్ ఉందా?
లేదు ఏమో మరి.
మరి నొప్పి ఎందుకు వస్తుందండి? హ్యూమన్ మైండ్ని మనం రైట్గా యాక్సెస్ చేయగలిగితే వండర్స్, మిరాకిల్స్ ఖచ్చితంగా సృష్టించవచ్చు.
ఇదే విధంగా పాస్టర్లు కూడా. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. ఈరోజు మనం చాలా ప్రత్యేకమైన చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ని డిస్కస్ చేయడానికి మీ ముందు రావడం జరిగింది. ఆ టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోలో ఒకసారి చూడండి.
దాన్ని విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నా ఇప్పుడే. పో పో పో.
ఎటువంటి దురాత్మ అయినా సరే విడుదల. ఇన్ని నెల రోజుల నుంచి బాధపడుతున్నావు, ఈ రోజు నీకు విడుదల అంతే.
దూతలు తాకుతున్నారు. In the name of Jesus, in the name of Jesus, in the name of Jesus, take anointing in the name of Jesus. Current లాగా షాక్ అవుతుంది. షబాబాబాబాబా, కరెంట్ లాగా షాక్ అవుతుంది. In the name of Jesus. నీ మహిమతో నింపుతున్నా.
చూశారు కదా, ఈ వీడియోలో పాస్టర్లు టచ్ అనగానే ఇలా పడిపోవడము, ఇట్లా నీళ్లు కొట్టంగానే పడిపోవడము, ఇలాంటి ఎన్నో వీడియోల్ని మీరు చాలామంది చూసి ఉంటారు. చాలామందికి కొన్ని అనుమానాలు కలుగుతాయి. ఈ పాస్టర్లు ఏమన్నా పెయిడ్ ఆర్టిస్ట్ అని పెట్టుకుని ఇట్లా టచ్ అనగానే పడేస్తున్నారా, లేకపోతే వాళ్ళ మీద కొట్టే నీళ్ళల్లో వాళ్ళకి ఇచ్చేటటువంటి కొబ్బరి నూనెలో ఇచ్చే ద్రాక్షరసంలో ఏమన్నా డ్రగ్స్ కలిపి వాళ్ళని ఒక మత్తు స్టేజ్లోకి తీసుకెళ్ళి ట్రాన్స్లోకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే ఏమన్నా మ్యాజిక్ ట్రిక్స్ ప్లే చేస్తున్నారా, లేకపోతే నిజంగానే పాస్టర్లకు ఇలా టచ్ అనగానే పడిపోయేటటువంటి అతీంద్రియమైనటువంటి శక్తులు ఏసయ్య ఏమన్నా ఇచ్చాడా అనేటటువంటి అనుమానాలు సహజంగా చాలామందికి కలుగుతాయి. అయితే ఆ టాపిక్ మీద ఈరోజు థియరిటికల్గా, ప్రాక్టికల్గా మనకున్నటువంటి అన్ని డౌట్స్ను క్లియర్ చేసుకోవడమే ఈరోజు ఈ ఇంటర్వ్యూ, ఈ వీడియో యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇలా పాస్టర్లు టచ్ అనగానే పడిపోతున్నారు కదా, ఇలాంటి వీడియోస్ నేను రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కొన్ని చూశాను. ఆ వీడియోలో కూడా ఒక వ్యక్తి ఇలా చెయ్యి పెట్టంగానే ఆ వ్యక్తులు, ఎదుటి ఉన్నటువంటి వ్యక్తులు hypnotism అయిపోయి కింద పడిపోయేటటువంటి వీడియోలు చూశాను. మీరు కూడా ఒకసారి ఆ వీడియోలు చూడండి.
సుధాకర్ గారు కళ్ళు తెరవగలుగుతున్నారు. Wide awake. Take long length breath. Wonderful. Relax. Take long length breath. Sleep. Loose limp and relax. Loose limp and relax. Wonderful. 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 Sleep. Loose limp and relax. Loose limp and relax. Sleep. Loose limp and
చూశారు కదా, ఇప్పుడు పాస్టర్ చేసేటటువంటి దానికి ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తి చేసేటటువంటి దానికి ఏం తేడా లేదు. కానీ పాస్టర్ ఏమో మత ఆధారంగా తన మతాన్ని పెంచుకోవడానికి ఇలాంటి ట్రిక్స్ ప్లే చేస్తున్నారు. ఈ ఇప్పుడు మనం చూసినటువంటి వీడియోలో ఉన్నటువంటి వ్యక్తి వచ్చేసి హిప్నోథెరపీ కోచ్. అయితే ఆ వ్యక్తిని అడిగి మనకున్నటువంటి అన్ని డౌట్స్ని క్లియర్ చేసుకుందాం. ప్లీజ్ welcome Sheshikiran Cheraku గారు, hypnosis కోచ్. నమస్తే అండి.
నమస్తే.
నేను మీ వీడియోస్ యూట్యూబ్లో చూశాను. నేను ఇంతకుముందు చాలా వీడియోస్ పాస్టర్లే కూడా చూసేవాడిని. సో మీరు కూడా ఇలా టచ్ అనగానే పడిపోయినటువంటి వీడియోలు చూసి అరే ఇదేదో మన పాస్టర్ లాగానే ఉన్నాడు, ఈయన ఏమన్నా పాస్టర్ అనుకున్నాను స్టార్టింగ్లో. తర్వాత హిప్నోథెరపీ కానీ hypnosis అనేది నేను కోచ్ ఇస్తాను అని చెప్పి మీరు ఆ యాడ్ ఇవ్వడం చూసి నేను కూడా మీకు వాట్సాప్ మెసేజ్ పెట్టడం జరిగింది, మీరు స్పందించారు. సో నా ఇంటెన్షన్ మీకు చెప్పాను. సో దాని మీద నాకే కాదు చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ని క్లియర్ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మిమ్మల్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో ఆ డౌట్స్ అన్నిటినీ క్లియర్ చేసే ముందు మీ గురించి ఏమన్నా ఇంట్రడక్షన్.
యా, నేను శశికిరణ్, తెలంగాణలో ఉండే డిఫరెంట్ సిటీస్లో గత 6 సంవత్సరాలుగా హిప్నోథెరపీని ప్రాక్టీస్ చేస్తున్నాను.
Okay,
psychological and health related ఇష్యూస్ని hypnotherapy ద్వారా తగ్గిస్తున్నాము. అదే పద్ధతిలో hypnosis ట్రైనింగ్ కానీ కోచింగ్స్ కానీ మేము ఇండియా వైడ్గా చేస్తున్నాము.
సూపర్. ఎక్కడ ఉండేది ఇక్కడండి?
సో నేను బిలాంగ్స్ టు తెలంగాణ, మంచిర్యాలలో రెసిడెంట్ ఆఫ్ మంచిర్యాల.
యాక్చువల్గా ఇదేంటంటే ఇప్పుడు మీరు hypnosis కోచ్ కాబట్టి hypnotism అనేది నిజమేనా, అది కూడా ఏమన్నా మ్యాజిక్ ట్రిక్? ఎందుకంటే నేను చిన్నప్పుడు స్కూల్స్లో చూసేవాడిని. మా స్కూల్స్లో కొన్ని స్టేజ్ షోస్ చేసి స్టేజ్ మీద కొంతమందిని hypnotism చేశారు.
యా,
అది ఏమన్నా ట్రిక్ అని అనుకున్నాం చిన్నప్పుడు మేము. అందుకనే ఆ డౌట్ మీకు క్లియర్ చేస్తాను.
hypnotism అనేది కంప్లీట్లీ సైంటిఫిక్ అండి. మీరు వందల వేల రీసెర్చ్ పేపర్స్ చూడొచ్చు hypnotism పైన. ఇంక్లూడింగ్ ఇండియా, చాలా కంట్రీస్లో వరల్డ్ వైడ్గా హిప్నోథెరపీని లీగల్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. దానికి అన్ని గవర్నమెంట్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అండ్ దాంతో పాటుగా చాలా అబ్రాడ్ కంట్రీస్లో హిప్నోథెరపీకి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేస్తున్నారు.
ఓ ఓకే,
సో ఇది complete scientific and legal and alternative మెడికల్గా మేము దీన్ని యూజ్ చేస్తున్నాము.
and legal. అసలు hypnotism అంటే ఏంటి?
hypnotism అంటే హ్యూమన్ మైండ్ని, సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేసే అద్భుతమైన టూల్. సబ్కాన్షియస్ మన ఇప్పుడు ఫోన్లో మనం సెట్టింగ్స్ ఓపెన్ చేసి ఏ సెట్టింగ్ అయినా చేంజ్ చేసుకుంటాం. లైక్ ఒక ఫోన్ని సైలెంట్లో పెట్టడం కానీ, బ్రైట్నెస్ పెంచడం తక్కువ చేయడం కానీ, ఇలా మన మైండ్లో, హ్యూమన్ మైండ్లో ఉండే ఎలాంటి ప్రోగ్రామ్నైనా సరే రీప్రోగ్రామ్ చేయడానికి hypnotism అనేది చాలా అద్భుతంగా యూజ్ అయ్యే టూల్.
hypnotism అంటున్నారు కదా, అంటే మీరు చాలామందిని హిప్నటైజ్ చేసి ఉంటారు, మా పాస్టర్లు కూడా చేస్తూ ఉంటారు, అది సహజము. అయితే ఈ hypnotism వల్ల అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ ఉంటాయి కదా సమాజంలో. దానివల్ల ఇప్పుడు అది నేర్చుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు ట్రాన్స్ మూవీలో చేసినట్టుగా కొన్ని మ్యాజిక్లు చేస్తూ ఉంటారు, కొంత డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి అనేటటువంటిది నా అభిప్రాయం, మీ వీడియోస్ చూసినప్పుడు కలిగింది. సో దానివల్ల అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి?
See, first of all hypnotism అనేది జీరో సైడ్ ఎఫెక్టెడ్ థెరపీ అండి, రైట్? మేము ఎప్పుడైతే ఒక మైగ్రేన్ తగ్గించడానికో లేకపోతే ఒక పెయిన్స్ తీసేయడానికి, సైకలాజికల్ స్ట్రెస్ కానీ యాంగ్జైటీ కానీ తీసేయడానికి మేము ఎప్పుడైతే హిప్నోథెరపీ చేస్తున్నామో, right, complete zero side affected therapy చాలా అద్భుతంగా రిజల్ట్స్ డెలివరీ చేస్తుంది. మిరాక్యులస్ రిజల్ట్స్. లైక్ మనం అడిక్షన్స్, వ్యసనాలు తగ్గించడానికి మేము వాడుతున్నాము. ఇంకా ఇలా ఎన్నో విషయాలకి, ఫోబియాస్ తీసేయడానికి, భయాలని, యాంగ్జైటీని వీటిని తీసేయడానికి మేము వాడుతున్నాం. ఇది చాలా గొప్ప అడ్వాంటేజ్గా చూడొచ్చు. మనకున్న స్టేజ్ ఫియర్ని తీసేయడానికి, లేజినెస్ని తీసేయడానికి, మన మైండ్ని మనము మరొక 20 రెట్లు వేగంగా డెవలప్ అవ్వడానికి, మన మైండ్ని మనం రీప్రోగ్రామ్ చేసుకోవడానికి hypnotism ని, సెల్ఫ్ hypnosis ని, హిప్నోథెరపీ పైన ఆధారపడవచ్చు, రైట్? అండ్ రెండోది మీరు డిసడ్వాంటేజెస్ అని అడిగితే, ఎస్, ఇప్పుడు ఒక నైఫ్, కత్తిని మనం చూసినట్లయితే ఇది మనం దేనికోసం వాడుతున్నాం, దేనికోసం ఇది మార్కెట్లో అవైలబుల్గా ఉంది, ఒక కిచెన్ టూల్ కోసం అవైలబుల్గా ఉంది, రైట్? దాన్ని క్రైమ్ కోసం కూడా యూజ్ చేయొచ్చు. That's other thing, right? Kitchen tools కోసం మనం దాన్ని మార్కెట్లో అవైలబుల్గా పెట్టాము. హ్యాకింగ్ ఉంది, రైట్? హ్యాకింగ్ స్కూల్స్ ఉన్నాయి, హ్యాకింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. లీగల్గా గవర్నమెంట్ వాళ్ళని అది జాబ్స్ ఆఫర్ చేస్తుంది. అమెజాన్ లాంటి చాలా పెద్ద కంపెనీలో వాళ్ళ సాఫ్ట్వేర్స్ వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి హ్యాకర్స్ని ఎంప్లాయ్ చేసుకుంటున్నారు, రైట్?
అయితే ఇంతకుముందు అడ్వాంటేజెస్ అని అడిగితే చాలా ప్రాబ్లమ్స్ని క్యూర్ చేయొచ్చు అన్నారు. అంటే మీరు ఏమైనా క్యూర్ చేశారా, దానివల్ల యూజ్ జరిగింది, ఇంత వీళ్ళకు ఉపయోగపడింది అనేటటువంటి ఏమైనా కేసెస్ ఉన్నాయా?
మేము గత 6 సంవత్సరాల నా హిప్నోథెరపీ ప్రాక్టీస్లో ఎన్నో మిరాక్యులస్ రిజల్ట్స్ డెలివర్ చేస్తూ వచ్చాము.
ఓకే, మీరు కూడా మిరాకిల్స్ చేస్తారా అయితే?
మైగ్రేన్, ఎస్, హిప్నోథెరపీ అనేది ఒక miraculous tool, literally speaking.
okay.
ఎలా అంటే ఇది మేము ఒక మైగ్రేన్ 10 సంవత్సరాల నుంచి మైగ్రేన్ హెడేక్తో ఇబ్బంది పడుతున్న కేసెస్ని ఒక 10 మినిట్స్లో మేము మైగ్రేన్ తగ్గించినవి ఉన్నాయి. ఒక కాఫ్ ఇది మంచిర్యాల నుంచి స్టార్ట్ అవుతే హైదరాబాద్లో ఉన్న చాలా అధునాతన అది ట్రీట్మెంట్స్ అందించిన కానీ కంట్రోల్ అవ్వని, తగ్గని, అంతు చిక్కని కాఫ్, దగ్గు దాదాపు వాళ్ళు 8 లక్షలు ఖర్చు పెట్టారు, రైట్? వారిని మేము ఒక 2 నుంచి 3 సెషన్స్లో ఒక 10 మినిట్స్ ఆఫ్ హిప్నోథెరపీ ద్వారా పూర్తిగా తక్కువ చేయడమే కాకుండా ఒక 2 to 3 సెషన్స్లో పూర్తిగా ఆ 7th standard అబ్బాయికి కాఫ్ తగ్గించాము. అండ్ ఇలా 1, 2 అని కాదు, like not responding to medication అని సర్టిఫై చేసిన ఒక సూడో ఫిట్స్, రైట్, ఎపిసోడ్స్ వస్తుండే అతడికి.
అవును అవును.
అండ్ దాంతోపాటు హై యాంగర్ ఇష్యూస్ ఉన్న ఒక 11th standard అబ్బాయి, వాటిని మేము ఒక ఫస్ట్ సెషన్ తర్వాత వాడికి మళ్ళీ ఫిట్స్ రాలేదు, ఫస్ట్ సెషన్ తర్వాత మళ్ళీ మళ్ళీ వాడికి యాంగర్ ఇష్యూస్ రాలేదు.
ఓకే.
రైట్? వాడిని కాలేజ్ నుంచి రెస్టికేట్ చేశారు ఇంటర్ కాలేజ్లో, మళ్ళీ వాడు కాలేజ్లోకి తీసుకున్నారు మా థెరపీస్ తర్వాత.
ఓ సూపర్.
సో ఇలా బ్యాక్ పెయిన్ తగ్గించడంలో, రైట్, 15 సంవత్సరాల నుంచి మంచంలో నుంచి లేవలేనంత బ్యాక్ పెయిన్ ఉండే ఒక పేషెంట్ని 8 నిమిషాల హిప్నోథెరపీ ద్వారా అన్ని పనులు చేసుకునే స్థితికి తీసుకుని వచ్చాము. ఇలా 1 2 అని కాదు, హిప్నోథెరపీ ద్వారా ఎన్నో వందల మిరాక్యులస్ రిజల్ట్స్ డెలివర్ చేస్తూ వస్తున్నాం.
ఓకే. దీనివల్ల కూడా అంటే మెడికల్కి రెస్పాండ్ కానటువంటి వాటికి హిప్నోథెరపీ దాంట్లో
ఆల్టర్నేటివ్ మెడికల్గా హిప్నోథెరపీని యూజ్ చేస్తున్నాం.
వేరే కంట్రీస్లో యూజ్ చేస్తున్నారా ఈ మధ్య?
అన్ని అబ్రాడ్ కంట్రీస్లో యూజ్ చేస్తున్నాం.
అదే ఇంత ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేస్తున్నారంటే it's very good. ఇంకా coming to the main point, ఇప్పుడు మీరు hypnosis కోచ్ అన్నారు, అంటే చాలామందికి నేర్పిస్తాను అని అంటున్నారు.
అవును.
అయితే ఇప్పుడు ఎవరైనా సరే hypnotism అనేటటువంటి నేర్చుకొని అవతల వ్యక్తుల మీద ప్రయోగం చేయొచ్చా?
సో ఎందు గురించి నేర్చుకుంటున్నారు అన్నది మ్యాటర్. మీరు ఒక మెజిషియన్గా స్టేజ్ hypnotism చేయాలి అని అనుకుంటే మీరు ఎవరైనా నేర్చుకోవచ్చు, మెజిషియన్స్ కానీ ఎవరైనా నేర్చుకోవచ్చు. దాంతోపాటుగా మీరు హిప్నోథెరపీ చేయాలి అంటే దానికి కొద్దిగా క్రైటీరియా ఉంటుంది, సమ్ గ్రాడ్యుయేషన్ ఉండాలి, అండ్ ప్రాపర్గా మీరు hypnotism నేర్చుకోవాల్సి వస్తుంది. రైట్. hypnotism మీ మైండ్ని మీరు ప్రోగ్రామ్ చేసుకోవడానికి మీరు సెల్ఫ్ hypnosis నేర్చుకోవాలనుకుంటే ఎవరైనా నేర్చుకోవచ్చు.
Any one can learn అనమాట hypnotism అని.
Yes.
ఇప్పుడు coming to the main point, ఇప్పుడు ఇంతకుముందు చూపించాను కొన్ని వీడియోస్ మన శివశక్తి ప్రేక్షకులకు.
ఓకే
అయితే ఇప్పుడు ఆ వీడియోస్ను బట్టి ఇప్పుడు పాస్టర్లు టచ్ అనగానే పడిపోతూ ఉంటారు. మీరు కూడా స్టేజెస్ మీద ఇట్లా నెత్తి మీద చేయబెట్టంగానే పడిపోయినటువంటి వీడియోలు కూడా చూపించాను. సో దానికి దీనికి తేడా ఏంటి? వాళ్ళు చేసేది కూడా hypnotism లేకపోతే ఏమన్నా మ్యాజిక్ ట్రిక్సా, డ్రగ్సా అట్లాంటివి అనేటటువంటి అభిప్రాయం చాలామంది ప్రేక్షకులకు ఉంది. చాలామంది అంటూ ఉంటారు లేదో ఒకసారి ఏమైందంటే అనంతపురంలో ఇలానే జరిగితే వాళ్ళ దగ్గర ద్రాక్షరసం తీసుకుని ల్యాబ్ టెస్ట్ కూడా పంపించారు, పాస్టర్ దగ్గర ద్రాక్షరసం తీసుకుని అదేదో డ్రగ్స్ ఉన్నాయేమో అనేటటువంటి ఉద్దేశంతో. సో అది ఏంటి, కారణం ఏంటి అనేటటువంటిది?
సార్ కళ్యాణ్ గారు, నేను వెరీ క్లియర్గా మీకు చెప్తున్న పాయింట్, మేము ఇక్కడికి రావడానికి మా ఉద్దేశము hypnotism అనే సైన్స్కి సంబంధించింది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ప్రజలకి దీనికి సంబంధించిన అపోహలు తొలగించడానికి మేము ఈరోజు ఇంటర్వ్యూ ఇస్తున్నాము.
యా.
మేము christianity గురించి కానీ పాస్టర్ల గురించి కానీ వారి మీద ఏదో అభియోగాలు మోపడానికి మేము ఇక్కడికి రాలేదు. This is very clear point. Next, మేము చేస్తున్న మా వీడియో యాడ్స్ మీరు చూసి ఉండొచ్చు సోషల్ మీడియాలో. లైక్ ఇది మేము అది ఒక షేక్ హ్యాండ్తో హిప్నటైజ్ చేయడం, ఒక టచ్తో హిప్నటైజ్ చేయడము, ఇలాంటివి ఎస్ మేము చేస్తున్నాము. ఇవి stage hypnotism, instant hypnotism techniques అని చెప్పి మేము చెప్తుంటాము. 6 సెకండ్స్లో 3 సెకండ్స్లో ఎలా హిప్నటైజ్ చేయాలి అనేవి మేము మా స్టూడెంట్స్కి ట్రైన్ చేస్తున్నాము.
ఓకే, మీరు చేసేటటువంటి దాన్ని కొంతమంది నేర్చుకొని అలా మతపరమైనటువంటి దాన్ని కూడా వాడే అవకాశం ఉంది కదా, దానికి మీరు ఏం చెప్తారు సమాధానం?
మేము మా intentions very pure and clear. మేము hypnotism నేర్పించాలి. ఇండియాలో మెంటల్ హెల్త్ ప్రొఫెషనల్స్ ఎంతమంది ఉన్నారని చూస్తే 1,00,000 మందికి 0.07% ఉన్నారు, రైట్? సో ఈ మెంటల్ హెల్త్ పైన అవగాహన ప్రజల్లో రావాలి, హ్యూమన్ మైండ్కున్న పవర్ ప్రజలకి తెలియాలి, దీన్ని యాక్సెస్ చేసే అద్భుతమైన టూల్ hypnosis గురించి ప్రజలకు తెలియాలి అనే ఉద్దేశాలతో ఇండియాలో కనీసకంగా ఒక 10 లక్షల మందికి hypnotism ని పరిచయం చేయాలి, నేర్పించాలి అనే లక్ష్యాలతో మేము ఉన్నాము.
ప్రధానమైనటువంటి సమస్య కూడా మిమ్మల్ని కలవడానికి పిలవడానికి సమస్య ఏంటంటే, ఇప్పుడు పాస్టర్లు చేసేటటువంటిది మరి hypnotism అంటారా? మరి మీరు వాళ్ళు ఏమైనా నేర్చుకుని అట్లా ప్రజల్ని మోసం చేస్తున్నారంట, ఏసు వచ్చి నిన్ను తాకుతున్నాడు, ఏసు వచ్చి టచ్ చేస్తున్నాడు అంటారు. అన్నిటికంటే ముఖ్యంగా మీకు ఒక మెమో కూడా తిరుగుతూ ఉంటుంది, ఏది పరంజ్యోతి కళ్ళల్లో నేను చక్రాలు చూశాను అనేటటువంటి వీడియో అనేది దాదాపు అందరూ చూసే ఉంటారు.
నా ప్రియుడు యెహోవా అండి. నేను ఎంతమందిని చూసినా కూడా ప్రేమలోనే పడలేదు, ఎంతమందిని చూసినా కూడా. కానీ ఆ పరమజ్యోతి మనిషిని చూసినాక అతనిలో ఏంటో, అతని కళ్ళలో చక్రాలు, అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి లోతుగా చూశాడండి. నేను ఇతనితో జనరల్గా ఉండేదాన్ని, ఒక భర్త స్వరూపంలో ఉండేదాన్ని. ఎన్ని గొడవలు వచ్చినా కొట్టినా సర్దుకుపోయేదాన్ని. అతను ఆ కళ్ళల్లో అతను ఎంతమందిని కన్యత్వాన్ని తీసుకున్నాడో తెలియదు, కానీ ఆ కళ్ళల్లో చక్రాలను చూసి ప్రేమలో పడిపోయి చివరికి నా కాపురాన్ని నేను చీల్చుకున్నాను సార్.
అయితే ఆ వీడియోలో పాస్టర్ కళ్ళలో నేను చక్రాలు చూశానంటారు, అది కూడా one of the technique of hypnotism?
నేను ఎలా ప్రోగ్రామ్ చేస్తే మీకు నేను అలా కనబడతాను. నెక్స్ట్ సెకండ్ నేను మిమ్మల్ని హిప్నటైజ్ చేసి నేను మీకు పవన్ కళ్యాణ్ మీ ఫేవరెట్ హీరో లాగా లేదా ఒక పవన్ కళ్యాణ్ గారిలాగా నేను కనబడతాను అనే ఒక ప్రోగ్రామ్ నేను మీ మైండ్కి ఇస్తే నెక్స్ట్ సెకండ్ నుంచి నేను మీకు అంతే స్థాయిలో కనబడతాను. నేను మీకు శశికిరణ్ లాగా కనిపించను, లాగానే కనబడతాను నేను మీకు, రైట్?
ఓకే, ఇది పవన్ కళ్యాణ్ లాగానే కనబడతారు. ఓకే
సో నేను మీ మైండ్కి ఎలాంటి ప్రోగ్రామ్ ఇస్తున్నాను? నేను మీ షోల్డర్లో ఉన్న ఒక పెయిన్ని రిమూవ్ చేస్తున్నాను అన్న ప్రోగ్రామ్ ఇవ్వచ్చు, లేదా ఏ ప్రోగ్రామ్ అయినా ఇవ్వచ్చు. నేను మిమ్మల్ని ట్రాన్స్లోకి తీసుకెళ్ళిన తర్వాత నేను నన్ను ప్రాక్టీస్ చేసుకునే ఛాన్స్ గవర్నమెంట్ నాకు ఎందుకు ఇస్తుంది?
ఓకే
నేను ఎథికల్గా ప్రాక్టీస్ చేస్తున్నాను కాబట్టి గవర్నమెంట్ నాకు ఈ లీగాలిటీస్ ఉంచింది, రైట్? నా ప్రాక్టీస్ ఎక్కడైనా తప్పుదోవలో వెళ్తుంది అంటే ఎవరినైనా సరే గవర్నమెంట్ వారిని జనారణ్యంలో ఉంచదు, రైట్?
ఓకే, పంపించేస్తుంది.
ఖచ్చితంగా ఇది థింగ్.
యా,
సో మీరు ఆ పరంజ్యోతి పాస్టర్ గురించి ఉన్న ఆ లేడీ కేసు చెప్తే మేబీ ఆ లేడీకి, ఆ ఉమెన్కి హాలోజినేషన్స్ కానీ స్కిజోఫ్రేనియా లాంటి ఏదైనా జబ్బు ఉండొచ్చు, మనకు తెలియదు, మనం ఎక్కడ ఇన్వెస్టిగేట్ చేయలేదు. అండ్ రెండోది మేబీ ఎవరైనా హిప్నటైజ్ కూడా చేసి ఉండొచ్చు. మనము క్లియర్గా ఇండివిజువల్గా వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేయకుండా ఎలాంటి సెంటెన్స్ ఇక్కడ నుంచి మనం డెలివర్ చేయడానికి ఉండదు.
ఓకే, ఇప్పుడు 10 మంది స్టేజ్ మీద నిలబడతారు పాస్టర్స్ దగ్గర, ఇలా నూనె రాసుకుంటూ వెళ్ళిపోతారు. మా బెల్లంపల్లి పాస్టర్ అయితే మీకు కూడా తెలుసు, బెల్లంపల్లి, మా బెల్లంపల్లి పాస్టర్ ప్రవీణ్ అయితే ఇట్లా టచ్ చేయగానే ఇట్లా పడిపోతూ ఉంటారు. అయితే దానికి ఏమన్నా ఒక ఇద్దరు పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి, మీరు ఇంతకుముందు ప్రోగ్రామ్ అంటున్నారు కదా, ఇద్దరు పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి వాళ్ళని కనుక పడేస్తే మిగతా 8 మంది పడే అవకాశం ఏమైనా ఉంటుందా? hypnotism ఇలాంటి టెక్నిక్స్ ఏమైనా ఉంటాయా?
ఆ ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉందండి. నేను ఎక్కువగా ఫాలో అవ్వట్లేను. ఎస్, మీరు అన్నట్టుగా నేను ఇక్కడ ఒక 10 మందిని మాస్ హిప్నటైజ్ చేయాలి అని నేను అనుకుంటే నేను డైరెక్ట్గా 10 మందిని హిప్నటైజ్ చేయొచ్చు.
నాకు అది డౌట్.
ఎస్, మీరు అన్నట్టుగా నేను మొదట ఒక ఇద్దరిని ట్రాన్స్లోకి తీసుకెళ్ళిన తర్వాత మిగతా వాళ్ళందరికీ ఇది మోడలింగ్ దొరుకుద్ది, రైట్? నేను ఇక్కడ ఇప్పుడు ఎదుటి వ్యక్తిని నేను భయపెట్టాలంటే నేను ఇక్కడున్న ఒక అతని మీద నా పేడ్ ఆర్టిస్ట్ని నేను కొట్టడమో తనడమో చేశాను అనుకోండి. ఇదే ఇప్పుడు మనము ఇంకొక లైక్ ఈ మేము కూడా చూస్తుంటాము, మార్కెటింగ్ చేస్తూ పాంప్లెట్స్ ఇస్తున్న ఒక అతను పాంప్లెట్స్ వాళ్ళ ఫ్రెండ్కి ఇస్తాడు, తీసుకోకపోతే వాడిని గట్టిగా కొట్టడమో తనడమో చేస్తాడు, మిగతా వాళ్ళందరూ పాంప్లెట్స్ తీసుకుంటూ ఉంటారు, రైట్?
మిగతా వాళ్ళందరూ తీసుకు
దీన్ని Sub conscious mind modelling అంటాం అనమాట, రైట్?
prank videos. ఓకే
నేను ఇక్కడ తీసుకోకపోతే ఏం జరుగుద్ది అనే మోడలింగ్ వీళ్ళకి ఇచ్చాను. అలా నేను టచ్ చేసినప్పుడు ఏమవుద్ది అనే మోడలింగ్ వీళ్ళకి ఇస్తే అదే పద్ధతిలో వాళ్ళ మైండ్ రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. శశి గారు, ఇప్పుడు hypnotism అనేది లేటెస్టా? ఇంతకుముందు మన కల్చర్స్లో కూడా ఏమైనా ఉండేదా? ఇది కొత్తగా పుట్టినటువంటి సబ్జెక్ట్ ఏమన్నా?
సార్, మనము వెస్ట్రన్ వరల్డ్ నుంచి ఫ్రాన్స్ మెస్మర్ దీన్ని స్టార్ట్ చేసినట్టుగా అండ్ డేవ్ ఎల్మాన్ కానీ మిల్టన్ ఎరిక్సన్ కానీ ఇలా ఎంతోమంది సైంటిస్ట్ పీపుల్స్ దగ్గర నుంచి మనకి hypnotism అన్న సబ్జెక్ట్ డెవలప్ అవుతూ వస్తున్నట్టుగా మనం మన బుక్స్లో చూస్తున్నాము. కానీ మనం చెక్ చేస్తే మన స్క్రిప్చర్స్లో మన హిస్టరీ పార్ట్లో కూడా కొన్ని చోట్ల కనబడుతూ ఉంటుంది. ఒక స్టోరీలో మనం చూస్తే ఇది బ్రిటిష్ సమ్ ఆఫీసర్ తన ముక్కుని చేతిలో పట్టుకొని, కోసి చేతిలో పెట్టిన ముక్కుని చేతిలో పట్టుకొని వెళ్తూ ఉండడం గమనించిన కొంతమంది అక్కడ ఉండే ఒక గొప్ప డాక్టర్స్ విలేజెస్ దగ్గరికి తీసుకుని వెళ్ళడం, మన ఇండియన్ డాక్టర్స్ మాట్లాడుతూ ఎలాంటి అనస్థీషియా ఇవ్వకుండా నొప్పి లేకుండా తనకి ప్లాస్టిక్ సర్జరీ చేశారు అనే లెటర్ తను రాశాడు బ్రిటిష్కి.
అవును అవును, సర్జరీ చేయడం దాన్ని. అవును అవును అవును, హౌస్ ఆఫ్ కామన్స్లో రాసి ఉంది, ఇప్పటికీ ఉంది.
ఎస్ ఉంది. సో దీన్ని బట్టి మనం చూడొచ్చు అక్కడ తనకి హిప్నో అనస్థీషియా ఇచ్చారు వర్బల్గా.
ఓకే, వర్బల్గా.
ఇదొకటి మనం గమనించవచ్చు, ఇలా అనుకోవచ్చు. అండ్ ఇంకా మన హిస్టరీలోకి వెళ్తే కాకతీయులు యుద్ధానికి వెళ్ళే ముందు కాకతీయుల సైన్యం అంతా యుద్ధ సన్నాహాల మధ్య యుద్ధ బేరీ మోగిస్తూ వారు కాలభైరాష్టకం పఠిస్తూ కాలభైరవుడే వాళ్ళ లోపలికి వస్తున్నాడు అని ఆవాహయామి చేసుకుంటున్నాము అనే భావనలో వీళ్ళందరూ ఒక హిప్నోటిక్ స్టేట్కి వెళ్ళిపోవడం, అడ్రనిల్ రష్ రావడము, బాడీ అంతా హిప్నో అనస్థీషియా ఉండడము, వారు ఒక వార్ మిషన్ లాగా తయారైపోయి వారు యుద్ధానికి వెళ్ళిపోవడం, చెయ్యి తెగి పడిపోయినా ఇంకో చేత్తో వాళ్ళు యుద్ధం చేసే అంత గొప్ప మానసిక దృఢత్వంతో వాళ్ళు యుద్ధం చేయడం, ఇటువైపు 300 మంది ఉంటే అటువైపు 1,00,000 మంది ఉన్నా యుద్ధం చేయగలిగే స్థితిలో మన వాళ్ళు ఉండేది. ఇలా యూస్ చేస్తున్నారు, చేస్తూ వచ్చారు అని చెప్పి నేను ఊహిస్తున్నాను.
ఓ సూపర్ సూపర్. ఇప్పుడు ఇది రిలీజియస్ సెంటర్స్లో ఈ హిప్నోథెరపీ అనేది చేసి ఇప్పుడు స్టేజ్ షోస్ ఉంటాయి. స్టేజ్ షోస్లో కూడా స్వస్థత కూటములు అని పెడుతూ ఉంటారు కొంతమంది. ఈ స్వస్థత కూటంలో కూడా స్టేజ్ మీద కుంటోళ్ళకి కాళ్ళు తెప్పించడము, స్టేజ్ మీద నువ్వు నడవలేకపోతున్నావు కదా, కమాన్ నడు, ఏసే నిన్ను నడిపిస్తున్నాడు అంటే. ఇంతకుముందు మీరు ఏమన్నారంటే ఒక బాబుకు దగ్గు తగ్గించాము, తర్వాత మైగ్రేన్ తగ్గించాము, చాలా రోజుల నుంచి బెడ్ రిటర్న్ అయినటువంటి మనిషిని కూడా మీరు లేచి తన పని తాను చేసుకునేలాగా చేయించామంటున్నారు. ఇప్పుడు సేమ్ రిలీజియస్ స్వస్థత కూటములలో కూడా ఇదే జరుగుతుంది. సో దాన్ని దీన్ని మీరు ఏ విధంగా కంపేర్ చేస్తారు?
సరే, ఇప్పుడు మీరు christianity స్ట్రైట్ అవే christianity గురించి అడుగుతున్నారు.
అవును.
నేనేం చూస్తున్నానంటే అన్ని రిలీజియస్ సెంటర్స్లో బిజినెస్ చేసే పీపుల్ hypnotism ని యూజ్ చేస్తున్నారు. Point number 1. Point number 2, మైండ్కు ఉండే ప్లాసిబో ఎఫెక్ట్. ఇప్పుడు కళ్యాణ్ గారితో మాట్లాడితే నాకు కొద్దిగా రిలీఫ్ ఉంటుంది అనుకునే ఫ్రెండ్స్ ఉన్నారు, రైట్? ఇంకొంతమంది విలేజెస్ పలానా బాబా దగ్గరికి వెళ్ళి ఒక తాయెత్తు కట్టించుకుంటే మాకు తగ్గుతుంది అని అనుకునే వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ లెవెల్లో ఇది, రైట్? ఇది వాళ్ళ ప్లాసిబో ఎఫెక్ట్. నాకు ఒక సపోర్ట్ అందింది, దీనివల్ల నేను మెరుగవుతున్నాను అనుకునే ఒక ప్లాసిబో ఎఫెక్ట్, రైట్?
ఓకే.
ఇంకా నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తే చాలామంది దాదాపు అన్ని రిలీజియస్ సెంటర్స్లో బిజినెస్ చేసే వ్యక్తులు అది hypnotism ని వాడి రోగాలను తక్కువ చేస్తున్నారు, రైట్? ఈ రోగాలను తక్కువ చేస్తూ వీళ్ళు ఎస్ అండ్ ఎంతో మిరాక్యులస్ రిజల్ట్స్ డెలివరీ చేస్తున్నారు. ఇది సాధ్యమే hypnotism ద్వారా అనేది నేను చెప్తున్నాను వెరీ క్లియర్గా.
సో దాన్ని మళ్ళీ మత మార్పిడికి వాడుకుంటున్నారు.
ఇంకా దాని గురించి మీరు ఆలోచించండి.
ఇప్పుడు వాడు ఉపయోగించేదేమో ఈ హిప్నోటిజము లేదా కొన్ని టెక్నిక్స్ కొన్ని వీటికి సంబంధించింది వాడి వాళ్ళని దాన్ని మత మార్పిడి ఏసే చేశాడు, యెహోవా వచ్చాడు ఇగో నీకు. చాలామంది టెస్టిమోనీ ట్రోల్స్ చేస్తూ ఉంటాం మాకు, ఏసే కనబడ్డాడు, వెలుగుతూ వచ్చాడు, మబ్బుల్లో నుంచి వచ్చాడు, ఇట్లాంటివి చెప్తూ ఉంటారు. అదంతా ఒక రకమైన మానసిక పరిస్థితి అంటారా?
Yeah, not even religious centers. మీరు విపరీతంగా హర్రర్ మూవీస్ చూస్తూ మీరు విపరీతంగా ఇది హర్రర్ బుక్స్ చదువుతూ ఉన్నట్లయితే కొద్ది కాలం, కొన్ని సంవత్సరాల తర్వాత మీకు నిజంగానే ప్రేతాత్మలు కనబడుతూ ఉంటాయి, దయ్యాలు కనబడుతుంటాయి. ఇది ఒక హాలోజినేషన్.
హాలూసినేషన్ అంతే అంతే తప్ప అదేం నిజం కాదు. ఏసే రావడం అనేది.
నేను స్పిరిచువల్ థింగ్స్ నేను ఇంటర్ఫియర్ అవ్వను.
Okay fine.
మీరు ఏదైనా ఒక చేయిని ఇలా ముందుకు పెట్టండి, రైట్? సో స్ట్రైట్గా పెడుతున్నారు. ఒక heavy weight, maybe a bucket, ఒక వాటర్ బకెట్ని మీ చేతికి నేను ఇస్తున్నాను. మీరు ఎలా కావాలంటే అలా పట్టుకోండి, కళ్ళు మూసుకోండి. మీరు ఆ బకెట్ని ఫీల్ అవుతున్నారు.
బకెట్, ఎస్ ఎస్ ఎస్, బకెట్ని ఫీల్ అవుతున్నారు.
ఫీల్ అవ్వాలా బకెట్ని? బకెట్ నా చేతిలో ఉన్నట్టుగా ఫీల్ అవ్వాలి.
యా, బకెట్ మీరు పట్టుకున్నారు, బకెట్ వేలాడుతుంది మీ చేతిలో, చాలా బరువైన బకెట్. ఈ యాంగిల్లో మీరు పట్టుకోలేకపోతున్నారు. అండ్ బకెట్లో నేను మరొక 25 లీటర్స్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ ఒక 30 kgs wait అయింది అని మనం అనుకోవచ్చు. అండ్ బకెట్ని ఈ యాంగిల్లో మీరు పట్టుకోలేకపోతున్నారు. బకెట్ వెయిట్ మీకు మీ షోల్డర్, భుజము, మెడ, చెయ్యి అంతా మీరు ఆ బకెట్ నొప్పిని మీరు ఫీల్ అవుతున్నారు. చెయ్యి కంప్లీట్గా కిందికి వెళ్ళడాన్ని మీరు గమనిస్తున్నారు. Down, down, down. Don't resist, let it happen. చాలా నొప్పిని ఫీల్ అవుతున్నారు. దాదాపు 30 కేజీల బకెట్ని మీరు ఈ యాంగిల్లో పట్టుకోలేకపోతున్నారు. ఇంకా మీరు నొప్పిని ఫీల్ అవుతున్నారు. నొప్పి క్రమక్రమంగా పెరగడాన్ని మీరు గమనిస్తున్నారు. 20 టైమ్స్ ఇంకా నొప్పి ఎక్కువ అవడాన్ని గమనిస్తున్నారు. 30 టైమ్స్ ఎక్కువ అవడాన్ని గమనిస్తున్నారు. 100 టైమ్స్ మీరు ఎక్కువ బరువుని, ఇంకొక సెకండ్ కూడా నేను ఇలా మోయలేను అనుకుంటున్నారు. Very good. కళ్ళు తెరవండి, చేతిని చూసుకోండి, రిలాక్స్, వదిలేయండి. నొప్పి ఫీల్ అవుతున్నారు.
నొప్పి వస్తుంది కొద్దిగా.
మీ చేతిలో బకెట్ ఉందా?
లేదు, ఏమో మరి కొద్దిగా పెయిన్ ఉంది.
మరి నొప్పి ఎందుకు వస్తుందండి? రైట్, ఇప్పుడు నార్మల్గా కిందికి వెళ్ళింది, సరే నా మాటలకి ఏదో ఎఫెక్ట్ అయ్యారు, ఓకే. నొప్పి ఎందుకు వచ్చింది మీకు?
ఏమో నొప్పి వస్తుంది.
రైట్, నాకేమైనా అతీంద్రియ శక్తులు ఉన్నాయా ఇక్కడ?
యా, లేదు,
నేను మీ లోపలికి ఏమైనా జుప్పిచ్చానా? లేదు కదా. నేను మీ మీద ఏమైనా డ్రగ్స్ ప్రయోగించానా?
ఏ లేదు, లేదు, లేదు.
కొబ్బరి నూనె ఏమన్నా నీళ్ళు కానీ ఏమైనా చేశానా? లేదుగా. ఏం చేశాను నేను ఇక్కడ? మరి నొప్పి ఎలా వచ్చింది?
ఏమో మరి గుంజుతుంది.
ఎస్, నిజంగా బకెట్ పట్టుకుంటే ఎలాంటి నొప్పి అవుతుందో సేమ్ అదే పద్ధతిలో ఉంది, సేమ్ అదే పద్ధతిలో ఉంది.
పెయిన్ ఉంది, ఎలాంటి పెయినో తెలియదు, బట్
పెయిన్ ఉంది.
yeah
ఇక్కడ నేనేం చేశాను, నా పవర్ఫుల్ హిప్నోటిక్ వర్డ్స్ ద్వారా మీకు ఒక లేని నొప్పిని నేను ఇచ్చాను.
ఓకే.
మీ సబ్ కాన్షియస్ మైండ్ నేను యాక్సెస్ చేస్తూ మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఒక ప్రోగ్రామ్ ఇచ్చాము. నేను మీకు దాని ద్వారా నేను మీకు ఒక నొప్పిని ఇచ్చాను. బకెట్ ఉంది అనే భావన కలిగించి నిజమైన నొప్పిని ఇచ్చాను. రైట్, ఇదే పద్ధతిలో మేము నిజంగా ఉన్న నొప్పిని కూడా తీసేస్తున్నాము. ఇప్పుడు నమ్మొచ్చా?
Yeah, feel
yes, hypnotism ద్వారా నొప్పిని తీసేయొచ్చు అని ఇది మేము చేస్తున్నాం.
yeah ఓకే.
సో మనిషి మాటలకి ఇంత శక్తి ఉంది, హ్యూమన్ మైండ్కి అంత పవర్ ఉంది.
Yeah.
Human మైండ్ని మనం రైట్గా యాక్సెస్ చేయగలిగితే వండర్స్, మిరాకిల్స్ ఖచ్చితంగా సృష్టించవచ్చు.
ఇదే విధంగా పాస్టర్లు కూడా అమాయకమైనటువంటి వాళ్ళను ఒక 2 గంటల పాటు వాళ్ళని మోటివేట్ చేసి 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 వాళ్ళని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళి వాళ్ళని స్వస్థత చేస్తాము అని చెప్పేసి వాళ్ళను ఆ స్టేజ్ మీద ఉన్నంతసేపు వాళ్ళను ఒక ట్రాన్స్లో నుంచి అలా కుంటి వాళ్ళని నడిపించడము, తర్వాత నడుము పడిపోయినటువంటి వాళ్ళను లేపించడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో దాన్ని పట్టుకొని మతం మారి దీనివల్లనే ఏసయ్య కనిపించాడు, ఏసయ్య నన్ను టచ్ చేశాడు, లేకపోతే ఏసయ్యనే నాకు స్వస్థత చేశాడు అనేటటువంటి అమాయకమైనటువంటి జనాన్ని మోసం చేస్తున్నటువంటి పాస్టర్స్ విషయంలో మీరు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. సో నెక్స్ట్ శశి గారు, ఇప్పుడు మీరు హిప్నోథెరపీ కోచ్గా ఉన్నారు కాబట్టి ఇది నేర్పిస్తూ ఉంటారా ఇంకా ఎవరికైనా కూడా? నెక్స్ట్ సెషన్స్ ఎప్పుడు ఉన్నాయండి?
రెగ్యులర్గా ఎవ్రీ 1 month or 2 monthsకి మా hypnosis ట్రైనింగ్ సెషన్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో నడుస్తున్నాయి. యా, మా మంచి ఇంటెన్షన్స్ ఏంటి అని ఆల్రెడీ మేము మీ ముందు ఉంచాము.
అవును.
ప్రజల్లో వీటికి సంబంధించి ఒక క్లియర్ అవేర్నెస్ తీసుకొని రావాలి అండ్ హ్యూమన్ మైండ్ గురించి కానీ అది
యా, ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఎవరైనా నేర్చుకోవాలి అని అనుకుంటే ఇది కూడా నేర్చుకుని కొంత అవేర్నెస్ తీసుకొని రావాలి సమాజంలో. self hypnotism కూడా ఉంటుంది కదా.
అవును, మమ్మల్ని రీచ్ అవుట్ అవుతే యా, మీరు hypnotism లేదా సెల్ఫ్ hypnosis నేర్చుకోవాలి అనుకున్నప్పుడు తప్పకుండా మేము ట్రైనింగ్ వర్క్షాప్స్ అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో అండ్ ఇండియా వైడ్గా కండక్ట్ చేస్తున్నాము. సో ఆ ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వచ్చు, దాని గురించి మమ్మల్ని రీచ్ అవ్వచ్చు.
ఓకే అండి, thank you అండి, నమస్తే, జై శ్రీరామ్. సో చూసిరు కదండి, ఇప్పుడు నా చెయ్యికి లేని నొప్పిని కల్పించడము లైవ్లో చూసినాం కదా. ఇట్లనే పాస్టర్లు టెక్నిక్స్ యూజ్ చేసి hypnotism చేసి చర్చికి వచ్చినటువంటి వాళ్ళ స్వస్థత చేస్తున్నాము అనేటటువంటి మాయమాటలు చెప్పి వాళ్ళను ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళి తద్వారా వాళ్ళని మతం మార్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ మతం మారిపోయినటువంటి వాళ్ళను జాంబీలుగా తయారు చేసి వాళ్ళ ద్వారా ఇంకొకరిని చర్చికి తీసుకొచ్చి మతం మార్చండి అని ప్రేరేపిస్తున్నారు వారం వారం చర్చికి వచ్చినప్పుడు. అలాగే మతం మారిపోయినటువంటి వాళ్ళను కూడా దశమ భాగాలు వాళ్ళ జేబుల్లో నుంచి వాళ్ళంతట వాళ్ళే తీసి ఇచ్చేటటువంటి ఒక మానసిక స్థితికి ఒక మెంటల్ ప్రోగ్రామ్ని క్రియేట్ చేసేసి చర్చిలకు వచ్చేటటువంటి వాళ్ళను మోటివేట్ చేస్తున్నారు. ఇదంతా ఒక hypnotism లాంటిది, ఒక హిప్నోథెరపీ లాంటిది. సో పాస్టర్లు దీన్ని బాగా వాడుకుంటూ జనాల్ని మోసం చేసి మతం మార్చడానికి ఉపయోగించుకుంటున్నారు. దాని ద్వారా జనాల దగ్గర దశమ భాగాలు దుబ్బేయడానికి ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సబ్జెక్ట్ గురించి తెలుసుకొని, పాస్టర్లు చేసేటటువంటి ఏషాల గురించి తెలుసుకొని సమాజానికి ఎక్కువ మందికి ఈ విషయాన్ని చేరవేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్.